మైసూర్ పాక్, గులాబ్ జామ్, రసగుల్లా ఇవి స్వీట్లనుకుంటున్నారా? అయితే తప్పులో కాలేసినట్టే. ఇవన్నీ ఒక కిలేడీ సేవ్ చేసుకున్న పేర్లు. ఈమెకు రాజకీయ నాయకుని అండ ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా మోసం చేసిన వారిని బ్లాక్మెయిల్ చేయటానికి కావలసిన ఫోటోస్, వీడియోస్ తన దగ్గరున్నాయి. ఇక తిరుగులేదనుకుంది. కానీ సినిమా క్లైమాక్స్లో సీన్ రివర్స్ అయి ఊచ లెక్కబెడుతోంది. కర్ణాటకకు చెందిన shweta gowda ధనవంతుల్ని టార్గెట్ చేసుకుని తన అందం మాటలతో వ్యాపారస్తులు, ధనవంతులను మాయలో వేసుకుంది. టార్గెట్ చేస్తూ డబ్బు మూటగట్టుకుంది. మాజీ మంత్రి వర్తూరు ప్రకాష్తో తనకున్న పరిచయాన్ని తెలివిగా ఉపయోగించుకుంటూ దర్జాగా మోసాలకు పాల్పడుతున్న ఖిలాడీ మోసాలు పోలీసుల విచారణలో వెలుగులోకొస్తున్నాయి. Shweta gowda అనేక మందిని మోసం చేసిందని బాధితులు ఫిర్యాదు చేయడంతో పోలీసులు ఆమెను అరెస్ట్ చేసి ఫోన్ పరిశీలించగా ఈ స్వీట్ విషయాలు తెలిసాయి. బడాబాబులే లక్ష్యంగా వలవిసరటం, వారితో చనువు ఏర్పరచుకుని బ్లాక్మెయిల్కు పాల్పడటం ఇదే ఆమె పని. Shweta gowda తన ఫోన్లో మాజీ మంత్రి ప్రకాష్ పేరును మైసూర్ పాక్గా, ఒక BJP నాయకుడి పేరును గులాబ్ జామ్గా, ఇంకో స్థానిక నేత పేరును రసగుల్లాగా ఫోన్లో సేవ్ చేసుకుంది. అలాగే మరికొందరి పేర్లను రకరకాల స్వీట్ల పేర్లతో సేవ్ చేసుకుంది. డబ్బు కోసం ఇంకెంతమందిని దోచుకుందనే విషయంపై పోలీసులు శ్వేతాగౌడను విచారిస్తున్నారు. Shweta gowda మాయమాటలతో దోచుకున్న సొమ్ముతో విలాసవంతమైన జీవితం సాగిస్తూ ధనవంతులతో స్నేహం చేసి దోచుకునేది. కమర్షియల్ స్ట్రీట్లో నగల వ్యాపారిని బెదిరించి అతని దగ్గర్నుంచి కొన్ని ఆభరణాలు దోచుకుందని పోలీసులు తెలిపారు. ఆమె బంగారు నగల వ్యాపారిని హనీ ట్రాప్ చేసి ఆ తర్వాత బ్లాక్మెయిల్ చేయటం ప్రారంభించింది. బాధితుడు పోలీసులను ఆశ్రయించడంతో అసలు విషయం బయటకొచ్చింది. మంత్రి తనకు చాలా సన్నిహితుడని చెప్పి బెదిరింపులకు పాల్పడేదని పోలీసులు చెప్తున్నారు. ఆమెకు సలహాలు, సూచనలు ఇస్తున్న వ్యక్తి పరారీలో ఉన్నట్లుగా పోలీసులు వెల్లడించారు. టెక్నాలజీ వినియోగిస్తూ ఫేస్బుక్ పరిచయాలతో ఎక్కువ మందిని వలలో వేసుకున్నట్టు పోలీసులు గుర్తించారు. చిత్రదుర్గకు చెందిన రేణుకాస్వామి హత్య కేసులో నిందితురాలు పవిత్రాగౌడతో శ్వేతకు స్నేహం ఉందని విచారణలో తేలినట్టుగా పోలీసులు తెలిపారు. పవిత్రాగౌడ ఆమె వ్యక్తిగత కార్యదర్శి వినయ్తో కొన్నేళ్లుగా ఈమెకు సన్నిహిత సంబంధాలున్నాయని దర్యాప్తులో తేలింది. పవిత్రాగౌడ జైల్లో ఉన్నప్పుడు Shweta gowda కలిసి కొన్ని విషయాలు చర్చించినట్టుగా పోలీసులు తెలిపారు. సమాజంలో ఇటువంటి మోసాలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, దురాశకు పోయి జీవితాలు నాశనం చేసుకోవద్దని పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నారు.